మొదటి రోజు యుద్ధంలో ఇంద్రజిత్తు ఆకాశంలో మేఘాల వెనుక దాక్కుని మాయా యుద్ధం చేస్తాడు. కంటికి కనిపించకుండా బాణాలు వేస్తున్నాడు. రామలక్ష్మణులపై నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ విషసర్పాల బంధానికి రామలక్ష్మణులు స్పృహ తప్పి పడిపోతారు. వానర సైన్యం దిక్కుతోచని స్థితిలో ఉండగా రాముడి వాహనమైన గరుత్మంతుడు ఆకాశం నుండి దిగివచ్చి నాగబంధాన్ని తొలగిస్తాడు. తర్వాత రెండో రోజు ఇంద్రజిత్తు అత్యంత శక్తివంతమైన శక్తి అనే ఆయుధాన్ని లక్ష్మణుడిపై ప్రయోగిస్తాడు. ఆ అస్త్రం తగలగానే లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడు చనిపోయాడని భావించి బాధపడతాడు. నా తమ్ముడు లేనిదే నేను బ్రతకలేను అంటూ విలపిస్తాడు. అప్పుడు వానర వైద్యుడైన సుసేనుడు లక్ష్మణుడిని పరీక్షించి ఇలా అంటాడు, రామా, లక్ష్మణుడి ముఖంలో ఇంకా వర్చస్సు ఉంది, అతను మరణించలేదు. కానీ సూర్యోదయానికి ముందే హిమాలయాల నుండి సంజీవని మూలికను తీసుకువస్తేనే బతుకుతాడు అని అంటాడు. కానీ హిమాలయాలు లంకకు వేల మైళ్ళ దూరంలో ఉన్నాయి. అంత దూరం వెళ్ళి సూర్యోదయం లోపల తిరిగి రావడం హనుమంతుడికే సాధ్యమని హనుమంతుడి వైపు చూస్తాడు రాముడు. రాముడి మనసు అర్థం చేసుకున్న హనుమంతుడు వాయువేగంతో ఆకాశంలోకి ఎగిరి హిమాలయంలోని సంజీవని పర్వతాన్ని చేరుకుంటాడు. హనుమంతుడు పర్వతం మీద దిగగానే మూలిక కోసం వెతుకుతాడు. కానీ సంజీవని ఏ మూలికో అర్థం కాదు హనుమంతుడికి. సూర్యోదయం అయితే లక్ష్మణుడు బ్రతకడు అని, మూలిక దొరకకపోతే ఏంటి, పర్వతాన్నే తీసుకువెళ్ళాలి అని నిర్ణయించుకొని కొండను పునాదులతో సహా పెకలించి తన అరచేతులతో పెట్టుకొని లంకకు బయలుదేరుతాడు. హనుమంతుడు పర్వతంతో సహా లంకకు చేరుకోగానే సుసేనుడు మూలికను తీసుకొని లక్ష్మణుడికి అందించగా అతను సంపూర్ణ ఆరోగ్యంతో లేచి నిలబడతాడు. అప్పుడు విభీషణుడు రాముడి దగ్గరకు వెళ్ళి, ఇంద్రజిత్తు నికుంభిల ప్రదేశంలో యాగం చేస్తున్నాడు. ఆ యాగం పూర్తి చేస్తే అతడిని ఎవరూ ఓడించలేరు. ఆ యాగం పూర్తి కాకముందే ఇంద్రజిత్ని చంపాలి అని చెబుతాడు. రాముడి ఆజ్ఞ ప్రకారం లక్ష్మణుడు, హనుమంతుడు, విభీషణుడు సైన్యంతో సహా నికుంభిల యాగం దగ్గరికి వెళ్ళి యాగం చేస్తున్న ఇంద్రజిత్ని యుద్ధానికి పిలుస్తారు. లక్ష్మణుడికి ఇంద్రజిత్కి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. చివరికి లక్ష్మణుడు ఒక బాణాన్ని తీసి, దశరథుని కుమారుడైన రాముడు దేవుడే అయితే ఈ బాణం ఇంద్రజిత్ తలను ఖండించాలి అని బాణం వదులుతాడు. ఆ బాణం మెరుపులాగా వెళ్ళి ఇంద్రజిత్ తలని తెగనరుకుతుంది. ఇంద్రజిత్ మరణ వార్త విని రావణుడు సర్వస్వం కోల్పోయినా అని కుప్పకూలిపోతాడు. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.